ఓ దేవా, నీ చిత్తమును పాటించుటయే నాకు పరమానందము. నీ ధర్మశాస్త్రము నా ఎదలో పదిలముగా నిలిచి ఉన్నది. నలభైవ కీర్తన ఎనిమిదవ వచనము. ఈరోజు సామాన్య కాలములో రెండవ ఆదివారము. మొదటి ఆదివారము అనగా క్రిందటి ఆదివారము రోజున యేసుక్రీస్తుని బప్తిస్మ మహోత్సవాన్ని మనం జరుపుకున్నాం. ఈ సంవత్సరము దైవార్చన క్యాలెండర్లోని మొదటి సంవత్సరం. మత్తయి సువార్త నుండి ప్రధానంగా సువిశేషాలు చదవబడుతూ ఉంటాయి. కానీ ఈ వారం మాత్రము సువిశేషము దానికి మినహాయింపుగా మనకెందుకు ఇవ్వబడింది? దానికి ఈరోజు సువిశేషంలో మొదటి వచనం మనకు సమాధానంగా కనిపిస్తుంది. మరునాడు యేసు తన వద్దకు వచ్చుటను చూచి యోహాను, ఇదిగో లోక పాపములు పరిహరించు దేవుని గొర్రెపిల్ల అని పలికెను. సామాన్య కాలంలో ప్రధానంగా యేసుక్రీస్తుని యొక్క సువార్త ప్రకటన, దైవరాజ్య బోధన గురించి మనం ధ్యానం చేస్తూ ఉంటాం. దానికి ఈ వచనం ఒక నిదర్శనంగా ఉంది. యేసుక్రీస్తు తన సమీపానికి వస్తూ ఉండగా, ఆయన తన చెంత నుండి నడిచి వెళుతూ ఉండగా బప్తిస్మ యోహాను ఏం చెబుతూ ఉన్నాడు అనేది మనం సామాన్య కాలంలో ప్రవేశించేటప్పుడు మనకు కూడా చెప్పే మాట. ఇదిగో దేవుని గొర్రెపిల్ల. బప్తిస్మ యోహానుకి పేరు పెట్టిన రోజున జకరియా తన ప్రవచనంలో ఇలా అంటూ ఉంటాడు. లూకా సువార్త మొదటి అధ్యాయము డెబ్బై ఆరు డెబ్బై ఏడు వచనములు. కుమార, నీవు సర్వోన్నతుని ప్రవక్త వనబడుదువు, ప్రభువు మార్గమును సిద్ధపరచుటకు వెళ్ళుదువు, పాప క్షమాపణ మూలమున రక్షణ కలుగునని ప్రజలకు తెలియచేయుటకు ఆయనకు ముందుగా వెళ్ళుదువు. బప్తిస్మ యోహాను ఒక ప్రవక్తగా యేసుక్రీస్తుకు మార్గం సిద్ధం చేయడానికి వెళుతూ ఉన్నాడు అనేది మనకు తెలిసిన విషయమే. కానీ యేసుక్రీస్తు తన చెంతకు వస్తూ ఉన్నప్పుడు, ఆయన తన సమీపంగా నడిచి వెళుతూ ఉన్నప్పుడు ఏమని తన గురించి వేరే వాళ్ళకి చెప్పాలి? తనను ఎలా పరిచయం చేయాలి? అసలు ఈ క్రీస్తు అనే వ్యక్తి ఎవరు? ఈయన గురించి ఎలా పరిచయం చేస్తే చుట్టూ ఉన్న వాళ్ళకి తన గురించి తెలుస్తుంది, తను ఎవరు అనేటువంటి సత్యం ఎలా అర్థమవుతుంది? ఒకే ఒక్క మాటలో బప్తిస్మ యోహాను చెబుతూ ఉన్నారు. ఇటువంటి మాటల్ని ఫెయిత్ సమ్మరీ స్టేట్మెంట్స్ అని అంటూ ఉంటారు. అంటే విశ్వాస సత్యాన్ని క్రోడీకరించి ఒక రెండు మూడు మాటల్లో లేదా ఒక్క పంక్తిలో మొత్తాన్ని ఇమిడింప చేసి చెప్పడం. ఈ మాటలు ఎంత గొప్పవి అంటే, దివ్య సత్ప్రసాదం తీసుకునే ముందు తన సంఘముతో పూజ చేసే ప్రతి గురువు కూడా చెప్పే ఆఖరు మాట, ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు క్రీస్తు ప్రభువు అని. ఒక్క మాటలో క్రీస్తు ఎవరు అంటే ఈ ఒక్క వచనం సరిపోతుంది. ఆయన ఏం చేస్తారు అంటే ఈ వచనం సరిపోతుంది. ఆయన ఎవరికి రక్షకుడు అంటే ఈ వచనం సరిపోతుంది. ఎవరి పాపములు ఆయన తొలగిస్తాడు అంటే ఈ వచనం సరిపోతుంది. అన్నిటికీ సమాధానము ఈ ఒక్క వచనము. దీనితో పాటు బప్తిస్మ యోహాను ఇంకొక మాట కూడా అంటాడు. నా తరువాత ఒక మనుష్యుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రథముడు, కనుక ఆయన నాకంటే ముందుగా ఉన్నవాడు. మాటల యొక్క గారడీ మనం ఇక్కడ చూస్తాం. నా తరువాత ఆయన వస్తాడు, కానీ నాకంటే ముందు ఉన్నవాడు. సమయంలో ఆయన ప్రవేశించాడు, కానీ సమయానికి అతీతంగా ఉన్నవాడు, కాల పరిమితులు లేనివాడు, సృష్టి ఆరంభము నుండి కూడా ఉన్నవాడు, ఆది అంతము లేనివాడిగా యేసుక్రీస్తుని ఇక్కడ పరిచయం చేస్తున్నాడు. నేను ఆయనను ఎరుగనైతిని అని అంటారు. చిన్నప్పటి నుండి కూడా యేసుక్రీస్తును బహుశా ఎరిగిన వ్యక్తి, ఆయన మొదటిసారి తనను కలిసినప్పుడు గర్భంలోనే స్పందించిన వ్యక్తి, ఆయన నాకు తెలియదు అని ఎందుకు చెబుతూ ఉన్నాడు? తను పలుకుతున్నటువంటి జ్ఞానము ఈ భూలోక సంబంధించినటువంటి జ్ఞానము కాదు, ఆది అంతము లేనటువంటి అనంతమైనటువంటి దేవుని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఆ దేవుని తెలుసుకోవటంలో ఆత్మ తనకు సాయపడిన విషయం, పావురు రూపంలో తన మీదకు వచ్చినటువంటి విషయాన్ని ఆ తరువాత తన మాటల్లో చెబుతారు. పరోక్షంగా శ్రీసభ మనతో ఏమని చెబుతుంది అంటే, ఈ సామాన్య కాలంలో మీరు ధ్యానం చేయబోయే క్రీస్తు ప్రభువు ఎవరో కాదు, స్వయాన దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువు. ఆయన నుండి తన శిలువ మరణాన్ని మనం వేరు చేసి చూడలేము. మరి ఇంకొక నెల రోజుల్లో మనం శ్రమల కాలంలో, తపస్సు కాలంలో మనం ప్రవేశిస్తాం. కానీ ఆ పరమరహస్యం యొక్క నీడలోనే సామాన్య కాలంలో ఉన్నటువంటి ప్రతి బోధనని కూడా మనం అర్థం చేసుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ ఆదివారము మనం గత వారం ప్రారంభించిన సామాన్య కాలానికి ఇది మరింత బలాన్ని చేకూరుస్తూ దానికి కొనసాగింపుగా ఉంటుంది. అందుకే ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు కూడా దానికి అద్దం పడుతూ ఉంటాయి. యెషయా ప్రవక్త గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము మూడో వచనము మరియు ఐదో వచనం నుండి ఆరో వచనం వరకు నలభైవ కీర్తన భక్తి కీర్తనగా ఇవ్వబడుతుంది. రెండవ పఠనము పునీత చిన్నప్ప గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ మొదటి అధ్యాయము మొదటి మూడు వచనములు. వీటి ఆధారంగా మన యొక్క ఈ వాక్య ధ్యానాంశాలని మూడు భాగాలుగా మనం అర్థం చేసుకోవచ్చు. మొదటిది జాతులకు జ్యోతిగా ఉండే క్రీస్తు ప్రభువు మొదటి పఠనంలో మనం చూస్తాం. రెండవది దేవుని గొర్రెపిల్ల. మూడవది ఆ ప్రభునిలో శుద్ధి చేయబడినటువంటి సంఘము. మొదటి అంశము జాతులకు జ్యోతిగా నియమించబడిన క్రీస్తు ప్రభువు. ఈరోజు మొదటి పఠనము నలభై తొమ్మిదవ అధ్యాయం యెషయా ప్రవక్త గ్రంథం అని మనం చెప్పుకున్నాం.
ఈ యెషయా ప్రవక్త గ్రంథంలో ప్రభుని సేవకుని గురించి నాలుగు గీతాలు మనకు కనిపిస్తాయి. మొదటిది యెషయా ప్రవక్త గ్రంథము నలభై రెండవ అధ్యాయము మొదటి వచనము నుండి నాలుగో వచనం వరకు. రెండవ గీతము నలభై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనము నుండి ఆరవ వచనం వరకు, అంటే ఈరోజు మొదటి పఠనము. మూడవ గీతము యాభైవ అధ్యాయము నాలుగో వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు. ఆఖరి నాలుగవ గీతము యాభై రెండవ అధ్యాయము పదమూడవ వచనం నుండి యాభై మూడవ అధ్యాయము పన్నెండవ వచనం వరకు. ఈ నాలుగు గీతాలు కూడా యావే దేవుని యొక్క సేవకుని గురించి మాట్లాడుతూ ఉంటాయి. కానీ ఆ వచనాలు, ఈ భాగాలు మనం చదివితే అవన్నీ కూడా క్రీస్తు ప్రభువులో నెరవేరటం మనకి కనిపిస్తుంది. అందుకే ఈ నాలుగు గీతాలని కూడా the songs of the servant అని అంటారు. ఈ నాలుగుటికి కూడా ఒక పేరుంది, నాలుగు పాటల ఐదవ సువిశేషం అని, the fifth gospel of the four songs. వీటిని సువిశేషంతో సమానంగా చూస్తారు అని అంటే ఈ నాలుగు గీతాల్లో క్రీస్తును గురించి చెప్పబడినటువంటి సత్యాలు ఎంత లోతైనవి అనేది మనకి అర్థమవుతుంది. ఈరోజు మొదటి పఠనము ఈ నాలుగు గీతాల్లో రెండవ గీతం నుండి తీసుకొనబడింది. మొదటి మూడు వచనాల్లో దేవుడు తన ప్రవక్తకి గర్భంలో ఒక పిండముగా ఉన్నప్పుడే ఇచ్చినటువంటి పిలుపు గురించి మాట్లాడుతుంది. దీనిని గురించి బాబ్ కొన్రాత్ అనేటువంటి ఒక అమెరికన్ సామాన్య కథోలికుడు ఆయన మాట్లాడుతూ, గర్భంలో ఉండగానే దేవుడు ఆ ప్రవక్తను పిలుచుకున్నాడు, ఈ ప్రవక్తను పిలుచుకున్నాడు అని అందరూ గర్వంగా చదువుతారు బైబిల్ గ్రంథంలో. కానీ వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఎందుకని అబార్షన్ని ఆమోదించమని పోరాడతారో నాకు అర్థం కాదు అని ఆయన అన్నారు. గర్భంలో ఉన్న పిండాన్ని దేవుడే వ్యక్తిగా చూస్తే మనం ఎందుకు దాన్ని పిండం అని దాన్ని ఆమోదించడానికి ప్రయత్నం చేస్తాము అని ఆయన అన్నారు. ఈ భాగము తర్వాత ఆరవ వచనంలో ప్రభు ఇట్లా అంటారు, నీవు నా సేవకుడవై యాకోబు వంశజులను ఇశ్రాయేలున మిగిలిన వారిని నా యొద్దకు తీసుకుని వచ్చుట మాత్రమే చాలదు, నేను నిన్ను జాతులకు జ్యోతిగా నియమింతును, అప్పుడు నా రక్షణము నేల అంచుల వరకును వ్యాపించును. యావే దేవుడు ఈ మాటల్ని యెషయా ప్రవక్తతో చెప్పినటువంటి సందర్భం ఏంటి అంటే, ఇశ్రాయేలీయులు అందరూ కూడా ప్రవాసంలో ఉన్నారు, బానిసలుగా బ్రతుకుతున్నారు. వాళ్ళని నువ్వు తిరిగి తీసుకుని రావాలి అని చెప్పి కేవలం వాళ్ళని తిరిగి తీసుకుని వస్తే చాలదు, జాతులందరికీ కూడా నిన్ను జ్యోతిగా నియమిస్తాను అని చెప్పారు.
ఈ మాటల్ని యెషయా ప్రవక్తకి ఉద్దేశించి చెప్పినా కూడా దీని లోపల అంతర్లీనంగా క్రీస్తు ప్రభుని యొక్క సువార్త ప్రకటన ప్రధానంగా మనకు కనిపిస్తుంది. దేవుని యొక్క రక్షణ అనేది కేవలం ఇశ్రాయేలీయులకి లేదా యాకోబు వంశీయులకి పరిమితమై లేదు, ప్రతి ఒక్కరికి కూడా ఈ రక్షణ చెందాలి అనేటువంటి సత్యాన్ని మొదటి పఠనంలో స్థాపించారు. దీనికి కొనసాగింపుగానే ఈరోజు భక్తి కీర్తన కూడా మనకి ఇవ్వబడింది, నలభైవ కీర్తన. అందులో ఇదిగో నేను నీ చిత్తం నెరవేర్చడానికి వచ్చాను అనేటువంటి మాటల్ని కూడా మరలా మరోసారి మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇది మొదటి ధ్యానాంశము. రెండవ ధ్యానాంశము దేవుని గొర్రె పిల్ల అయిన క్రీస్తు ప్రభువు. ఇది ఈరోజు ఈ ఆదివారానికి ప్రధానమైనటువంటి అంశము. ఇంత క్రితం రెండు మూడు సార్లు ఈ విషయాన్ని ప్రస్తావించాను. ఈ యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించడానికి మూల కారణమే బప్తిస్మ యోహాను యొక్క ఈ మాటలు. ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని వేరే వాళ్లకు క్రీస్తు ప్రభుని గురించి తెలియచేసేటటువంటి తన సువార్త ప్రకటన. ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే ఈ మాటల్ని బప్తిస్మ యోహాను రెండుసార్లు పలకటం. ఇరవై తొమ్మిదో వచనంలో ఒకసారి, ఆ తరువాత మరలా శిష్యులతో ఉన్నప్పుడు ముప్పై ఆరో వచనంలో మరోసారి చెప్పటం మనం చూస్తాం. యోహాను సువార్తలో మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆదిలో వాక్కు ఉండెను అని యేసుక్రీస్తును ఒక వాక్కుగా పరిచయం చేస్తారు. కానీ ముప్పై ఎనిమిదో వచనం వరకు కూడా యేసుక్రీస్తు నోరు తెరిచి మాట్లాడటం మనం చూడం. ఆ వాక్కు నోరు తెరిచి మాట్లాడిన మొట్టమొదటి మాట ముప్పై ఎనిమిదో వచనంలో మీరేమి వెదుకుచున్నారు. కాబట్టి ఈరోజు సువిశేషంలో యేసుక్రీస్తు ఏమీ మాట్లాడకపోయినా తనను గుర్తుపట్టగలిగి వేరే వాళ్లకు ఇదిగో దేవుని గొర్రె పిల్ల అని చూపించేంతగా యేసుక్రీస్తును ఎరిగి ఉన్న యోహాను మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఒక ఆన్సర్ అనుకుందాం. ఎవరైనా ఒక పెన్ను కోసం వెతుకుతున్నప్పుడు ఇదిగో పెన్ అని చూపిస్తే వాళ్ళు అంతకుముందు అడిగినటువంటి ప్రశ్న పెన్ను ఎక్కడా అంటే ఇదిగో పెన్ అని చూపించినట్టు. ఇదిగో దేవుని గొర్రె పిల్ల అని ఇది సమాధానం అయితే ప్రశ్న ఎక్కడ దొరుకుతుంది అంటే ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనము. అక్కడ ఒక మనిషి తన తండ్రిని ఒక ప్రశ్న అడుగుతున్నాడు. నిప్పుల కట్టెలున్నవి కదా, మరి దహన బలికి కావలసిన గొర్రె పిల్ల ఏది అని ఈసాకు అబ్రహామును అడిగెను. దానికి సమాధానము ఈరోజు సువిశేషంలో మనకు కనిపిస్తుంది. కుమారా, దహన బలికి కావలసిన గొర్రె పిల్లను దేవుడే సమకూర్చును అని అబ్రహాము సమాధానం చెబితే, అక్కడ దేవుడు సమకూరుస్తారని చెప్పినటువంటి మాట, విశ్వాసమునకు తండ్రి అయిన అబ్రహాము పలికిన మాట ఎక్కడ నెరవేరుతుంది అంటే యేసుక్రీస్తు రూపంలో నెరవేరుతుంది. దహన బలికి కావలసిన గొర్రెపిల్ల ఎక్కడా అంటే ఇదిగో దేవుని గొర్రెపిల్ల.
అబ్రహాము ఈసాకును బలి ఇచ్చేటటువంటి ఆ వృత్తాంతం మొత్తాన్ని, ఆ సంఘటన మొత్తాన్ని మనం చదివితే ఇంకా చాలా అంశాలు యేసుక్రీస్తుని గురించి, ఆయన యొక్క శిలువ మరణం గురించి మనకు కనిపిస్తాయి. వేరే సందర్భంలో వాటి గురించి మనం మాట్లాడుకుందాం. ఇక్కడ అబ్రహాము ఈసాకును బలి ఇవ్వడానికి ముందు తనకు బదులుగా దేవుడు ఒక గొర్రె పిల్లను ఏర్పాటు చేశారు. పదమూడవ వచనంలో మనకు కనిపిస్తుంది. దగ్గరగా పొదల్లో కొమ్ములు చిక్కుకొని ఉన్న పొట్టేలు కనపడెను. పొట్టేలు యొక్క కొమ్ములు యూదుల యొక్క నమ్మకం ప్రకారం అవి కిరీటంలా కనిపిస్తాయి అంటారు. పొట్టేలును ఒక రాచరికానికి గుర్తుగా రాజు ఎలా అయితే కిరీటాన్ని ధరిస్తాడో పొట్టేలు కూడా తన తల మీద ఉన్నటువంటి కొమ్ములే కిరీటంగా ఉంటాయి అని వాళ్ళు నమ్మేవాళ్ళు. పొదల్లో కొమ్ములు చిక్కుకుని ఉంటే ఆ పొదలన్నీ కూడా మొళ్ళ కిరీటంలా కనిపిస్తాయి. మనకు తెలుసు మొళ్ళ కిరీటం అంటే ఎవరో. బలి అర్పించేటప్పుడు దానిని తల మీద పెట్టుకుని కిరీటంలా ధరించిన వ్యక్తి ఎవరు అనేది మనకు తెలుసు, యేసుక్రీస్తు. కానీ ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని బప్తిస్మ యోహాను యేసుక్రీస్తును చూపించి చెప్పటం అనేది కేవలం ఒక వ్యక్తి ఇస్సాకుకు బదులుగా చనిపోవటం కాదు, లోక పాపములను పరిహరించేటటువంటి గొర్రెపిల్లగా యేసుక్రీస్తును మనం చూస్తూ ఉన్నాం. రెండవ గొర్రెపిల్ల పాస్కా సందర్భంగా మహానిర్గమమునకు ముందు గొర్రెపిల్లను అర్పించారు ఇశ్రాయేలీలు. ప్రతి ఇంటి మీద ఆ గొర్రెపిల్ల యొక్క రక్తము వాళ్ళని దేవుని యొక్క కోపము నుండి కాపాడింది, శిక్ష నుండి వాళ్లను సంరక్షించింది. నిర్గమకాండము పదకొండు పన్నెండు అధ్యాయాల్లో మనం ఈ సంఘటన మనం చూస్తాం. పన్నెండవ అధ్యాయము నలభై ఆరో వచనంలో ఒక్క ఎముకనైనను మీరు విరిగొట్టరాదు అని మనం చూస్తాం. యేసుక్రీస్తు శిలువ మీద మరణించినప్పుడు ఆయన ఎముకలలో ఒక్కటి కూడా విరుగొట్టబడలేదు అనే విషయాన్ని యోహాను గారు పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో ప్రస్తావిస్తారు. ఇదిగో దేవుని గొర్రెపిల్ల అంటే ఈయన పాస్కా గొర్రెపిల్ల ఎలా అయితే మరణించి ఇశ్రాయేలీయులందరినీ కూడా సంరక్షించిందో అలానే యేసుక్రీస్తు కూడా పాస్కా గొర్రెపిల్లగా ఆయన శిలువ మీద ఎముకలు విరగొట్టబడకుండా మరణించారు అనేది ఇది రెండవ అర్థం. దీనికి మూడవ అర్థం, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అంటే మూడవ అర్థం, ఇశ్రాయేలీయులు యెరూషలేము దేవాలయంలో బలి అర్పించేటప్పుడు తమీద్ అనే దహన బలిని వాళ్ళు అర్పించేవాళ్ళు. రోజుకు రెండుసార్లు ఈ బలి అర్పించబడేది, ఉదయము సాయంత్రము.
ప్రతిరోజు ఉదయము the third hour అని అంటారు. అంటే ఉదయం తొమ్మిది గంటలకి తమిద్ షేల్ షచార్ అనేటువంటి బలిని ఒక గొర్రె పిల్లని అర్పించేవాళ్ళు. ఆ తరువాత సాయంత్రం అట్ the ninth hour అంటే మధ్యాహ్నం మూడు గంటలకి ఇంకొక గొర్రె పిల్లని ప్రతిరోజు అర్పించేవాళ్ళు. అంటే ప్రతిరోజు రెండు సార్లు శ్రేష్టమైనటువంటి గొర్రె పిల్లను తీసుకుని వచ్చి తొమ్మిది గంటలకు మూడు గంటలకు అంటే ఉదయము సాయంత్రం అర్పించేవాళ్ళు. ఎందుకు ఈ విషయాన్ని అంత స్పష్టంగా పదే పదే నేను చెబుతూ ఉన్నాను అంటే, మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఐదో వచనం మనం చదివితే, ఉదయము తొమ్మిది గంటలకు ఆయనను సిలువ పైకి ఎక్కించిరి అని మనం చూస్తాము. ఆ తరువాత ముప్పై నాలుగో వచనంలో పగలు మూడు గంటల సమయమున యేసు బిగ్గరగా నా దేవా నా దేవా నన్ను ఎలా విడనాడితివి అని కేక పెట్టారు అని మనం చూస్తాం. ఎందుకు సువిశేషంలో ఉద్దేశపూర్వకంగా ఈ విషయాన్ని ప్రస్తావించారు అంటే, ఉదయం తొమ్మిది గంటల నుండి మూడు గంటల వరకు యేసుక్రీస్తు శిలువ మీద ఆయన వేలాడుతూ దేవాలయంలో అర్పించబడాల్సినటువంటి శ్రేష్టమైన బలిని ఆయన ఇక్కడ అర్పించారు. ఈ బలి ద్వారా దేవాలయము ప్రతిరోజు అక్కడ దహన బలులు అర్పించబడవలసిన అవసరం లేకుండా పాత నిబంధన యాజక ధర్మాన్ని పూర్తిగా రద్దు చేస్తూ ప్రధాన యాజకుడిగా తనను తాను రిక్తుణ్ణి చేసుకుని యేసుక్రీస్తు ఒక గొర్రె పిల్లలా మారారు. ఆయనే గొర్రె పిల్ల, ఆయనే ప్రధాన అర్చకుడు. కాబట్టి ఆయన ఇదిగో దేవుని గొర్రె పిల్ల అంటే ప్రతిరోజు దేవాలయంలో బలిగా అర్పించబడే గొర్రె పిల్లకు బదులుగా ఒకేసారి తన ప్రాణమును ఆయన బలిగా అర్పించారు. దీనికి ఆఖరు అర్థం నాలుగవది, దర్శన గ్రంథము ఐదవ అధ్యాయము ఆరో వచనం. అప్పుడు ఆ సింహాసనము మధ్య ఒక గొర్రె పిల్ల నిలిచి ఉండుట కనుగొంటిని. అది నాలుగు జీవుల చేతను పెద్దల చేతను పరివేష్టింపబడి ఉండెను. ఆ గొర్రె పిల్ల వధింపబడినట్లు ఉండెను. ఇక్కడ రెండు పరస్పర విరుద్ధమైనటువంటి మాటలు ఉపయోగించబడుతున్నాయి. వధించబడినట్లు ఉండెను, నిలిచినట్లు కూడా ఉండెను. వధించబడితే చనిపోవాలి, నిలిచి ఉంది అంటే బ్రతికి ఉందని అర్థం. వధించబడి కూడా ఎలా నిలబడి ఉంది ఈ గొర్రెపిల్ల అంటే, ఇది యేసు ప్రభుని యొక్క మరణ పునరుత్థానాల గురించి ఇది ప్రస్తావిస్తూ ఉంది. వధించబడటం అంటే చనిపోవటం, నిలిచి ఉండటం అంటే పునరుత్థానుడవటం. చనిపోయి కూడా పునరుత్థానుడైనటువంటి యేసుక్రీస్తు ఒక గొర్రె పిల్లగా ఆయన కనిపిస్తూ ఉన్నారు. అప్పుడు తొమ్మిదవ వచనంలో వాళ్ళు ఒక కొత్త పాటను పాడుతూ ఉంటారు. దీని ముద్రను పగలగొట్టడానికి యోగ్యులు ఎవరు అని అంటే, ఇదిగో గొర్రె పిల్లకు మాత్రమే ఆ యోగ్యత, ఆ శక్తి ఉంది అనేది మనం గమనిస్తాం. కాబట్టి ఇదిగో దేవుని గొర్రెపిల్ల అంటే చాలా లోతైనటువంటి అర్థం. బహుశా telugu లో గర్భిత పదము అని చెప్పొచ్చేమో. చాలా లోతైనటువంటి అర్థాన్ని తనలో తాను ఇమిడింప చేసుకున్నటువంటి ఒక మాట. అబ్రహాము బలి అయినా, పాస్కా గొర్రెపిల్ల అయినా, దేవాలయంలో అర్పించబడే గొర్రెపిల్ల అయినా, లేదా తనను తాను వధకు తీసుకుని పోబడేటువంటి ఒక గొర్రెపిల్లగా బాధామయ సేవకుడిగా వెళ్ళినా, వధించబడి నిలబడి ఉన్నటువంటి గొర్రెపిల్లగా ఉన్న, ఏ విధంగా చూసినా కూడా ఇవన్నీ క్రీస్తు ప్రభుని యొక్క శిలువ మరణములో అవి నెరవేరుతూ ఉన్నాయి. ఈనాడు చివరి అంశం, ఈరోజు రెండవ పఠనంలో చిన్నప్ప గారు కొరింథీయులకు తను రాసినటువంటి లేఖలో తను చెబుతూ ఉన్నారు, మీరు క్రీస్తు యేసునందు శుద్ధి చేయబడి అని చెబుతూ ఉన్నారు. ఇది పరోక్షంగా ప్రతి ఒక్కరూ కూడా, సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తి జ్ఞానస్నానము తీసుకుని ఎలా అయితే క్రీస్తు ప్రభునిలో శుద్ధి చేయబడ్డారో దాని ద్వారా విశ్వాసం బలపడుతుంది అని, దాని ద్వారా పరిశుద్ధులుగా మనందరం కూడా పిలువబడ్డాము అని పౌలు గారి యొక్క మాటల్ని మనకి ఇచ్చేటువంటి సందేశంగా తల్లి తిరుసభ ఈ మాటలు చెబుతుంది. మనం ఈ సామాన్య కాలం ప్రారంభించేటప్పుడు ఈ మాటలు ఒక ఆశీర్వాదంగా కూడా, ఎలా అయితే పౌలు గారు ప్రతి లేఖను ఆయన మొదలుపెట్టినప్పుడు దేవుని పేరిట దీవెనతో ప్రారంభిస్తారో, అలానే సామాన్య కాలంలో మనం ప్రవేశించే ముందు ఈ దీవెన, దేవుని కృప అనుగ్రహము మనకెల్లప్పుడూ కూడా తోడుగా ఉండాలి అని ఈ మాటలు మనకి ధైర్యాన్ని, ప్రోత్సాహాన్ని ఇస్తాయి. ఆయన వారికిని మనకును ప్రభువు, మన తండ్రియగు దేవుని నుండియు ప్రభువగు యేసుక్రీస్తు నుండియు మీకు అనుగ్రహమును శాంతిని ప్రసాదింతురుగాక. ప్రతి పూజలో దివ్య సత్ప్రసాదం తీసుకునే ముందు ఈ మాటలు మనం వింటాం. ఇదిగో దేవుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు క్రీస్తు ప్రభువు అని. ఆ ప్రభునిలో జ్ఞానస్నానం పొందిన మనందరము కూడా మన జీవితాల ద్వారా జాతులకు జ్యోతిగా, పది మందికి ఒక సాక్ష్యముగా, ఒక ఆదర్శంగా మనందరం కూడా నిలవాలి. ఆ కృపను దేవుడు మనందరికీ ప్రసాదించాలని, క్రీస్తును పోలి మనందరం కూడా జీవించాలని ప్రార్థన చేద్దాం. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనలను ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. ఆమెన్.